నమస్కారం మిత్రులారా, welcome to hi5 learners channel. ఈ వీడియోలో మనం honey trap అంటే ఏంటిది, హనీ ట్రాప్లో చిక్కుకున్నాక మనం ఎలా బయటపడాలి, honey trap చేసేవాళ్ళు వాళ్ళ వాళ్ళ టార్గెట్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే, ప్రేమ అనేది ఒక మధురమైన భావన. కానీ అదే ప్రేమ పేరు చెప్పి మిమ్మల్ని ఎవరైనా మోసం చేస్తే, అదే ప్రేమ పేరుతో పక్కదారి పట్టి మీ జీవితాన్ని నాశనం చేస్తే, ఇవన్నీ కేవలం సినిమాలో జరిగే సంఘటనలు కావు, మన చుట్టూ మన సమాజంలో జరిగే సంఘటనలు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంటే మనతో పాటు మన సమాజం కూడా బాగుపడుతుంది. honey trap అనే పదాన్ని వినగానే శరీరం గగ్గులుమంటుంది. ఈ హనీ ట్రాప్లో హనీ అంటే తేనె, trap అంటే ఉచ్చులో చిక్కుకోవటం. అంటే తేనెలాంటి తీయనైన మాటలతో ఆకర్షింపచేస్తూ ఎమోషనల్ టచ్తో మగవారిని ఉచ్చులోకి లాగేదే ఈ honey trap అంటే. ఇది ఒకప్పుడు రాజకీయ నాయకుల మీద, ఉద్యోగుల మీద, బిజినెస్ మ్యాన్ల మీద టార్గెట్ చేస్తారు. కానీ ఇప్పుడు ఆన్లైన్లో ఉండి సోషల్ మీడియాలో గడిపే ప్రతి కుర్రవాడిని ఈ హనీ ట్రాప్లోకి లాగుతున్నారు. ఇప్పుడు మనం ఒక నిజమైన honey trap సంఘటన గురించి తెలుసుకోబోతున్నాం. ఇది హైదరాబాద్లో 2023లో జరిగిన సంఘటన. రవికుమార్ అనే వ్యక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగి. 3 ఏళ్ల క్రితం సంజన అనే అమ్మాయి ఫేస్బుక్లో రిక్వెస్ట్ పంపింది. మొదట్లో సరదాగా మాట్లాడేవాడు. తర్వాత మెసేజ్లు, కాల్స్లు, వీడియో కాల్స్లు చేయడం మొదలుపెట్టాడు. కొద్ది రోజుల్లోనే రవికుమార్ అనే వ్యక్తి ఆ అమ్మాయి మత్తులో మునిగిపోయాడు. ఒకరోజు రవిని ఆమె తన ఫ్లాట్కి పిలిచింది. తన సుఖం కోసం చూసుకున్న రవికుమార్ అదే రోజు తన జీవితం నాశనం అవుతుందని అనుకోలేదు పాపం. పిలవగానే ఆ అమ్మాయి ఫ్లాట్కి వెళ్ళాడు రవికుమార్. కానీ ఆ గదిలో కెమెరాలు ఉన్న విషయం రవికుమార్కి తెలియదు. పూర్తిగా ఆ అమ్మాయి మత్తులో మునిగిపోయిన రవికుమార్ ముందు వెనక చూసుకోకుండా శృంగారంలో పాల్గొంటుండగా ఆ అమ్మాయి తరపున వాళ్ళు ఇద్దరు వచ్చి, నువ్వు గనక డబ్బులు ఇవ్వలేదంటే మీ ఫ్యామిలీ పరువు పోతుంది, నిన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతామని చెప్పి భయపెట్టడం మొదలుపెట్టారు. ఆ సంఘటన అతని కుటుంబాన్ని, అతని ఆరోగ్యాన్ని, సొసైటీ ముందు మానసికంగా భగ్గుమన్నాడు పాపం. చివరికి వాళ్ళ బ్లాక్మెయిల్ని తట్టుకోలేక పోలీసులని ఆశ్రయించాడు రవికుమార్. ఆ పోలీసుల వల్ల రవికుమార్ అతి తొందరలోనే ఈ honey trap నుంచి బయటపడగలిగాడు. ఈ హనీ ట్రాప్ని ఎలా చేస్తారు అంటే, honey trap ప్లాన్ అనేది ఒక స్క్రిప్ట్లా ఉంటుంది. ముందుగా టార్గెట్ని ఎంపిక చేసుకుంటారు, తర్వాత సోషల్ మీడియా ద్వారా పరిచయం అవుతారు, తర్వాత ఎమోషనల్ అటాచ్మెంట్కి గురి చేస్తారు. దీన్నే మన భాషలో లవ్ trap అని కూడా అంటారు. చివరికి శారీరక సంబంధాల వరకు నడిపించి బ్లాక్మెయిల్ చేస్తారు. ఇది ఒక ముఠాగా పనిచేస్తుంది, ఒక్క అమ్మాయి మాత్రం కాదు. ఈ honey trap అనేది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్. ఇలాంటి పరిస్థితుల నుంచి మనం రక్షించుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సోషల్ మీడియాస్లో తెలియని వారి గురించి పరిచయం చేసుకునే ముందు ఒక్కసారి వాళ్ళ గురించి పరిశీలన చేయండి. వ్యక్తిగత సమాచారాన్ని షేర్ చేయొద్దు, అంటే పర్సనల్ డీటెయిల్స్ని ఎవరికి కూడా షేర్ చేయొద్దు. ముఖ్యంగా ఈ డేటింగ్ యాప్లో దొరికే వాళ్ళని అసలు నమ్మొద్దు.
మీరు ఒకవేళ హనీ ట్రాప్లో చిక్కుకుంటే, మిమ్మల్ని ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తుంటే ఖచ్చితంగా పోలీసులకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, చట్టాలు మన వెనక ఉన్నాయి. ఎప్పుడు కూడా అది మర్చిపోవద్దు. మీరు భయపడకుండా ఉండండి. ఇప్పటి వరకు చెప్పింది కేవలం కథ కాదు, ఇది ఒక హెచ్చరిక. ప్రేమను మోసంగా మార్చే వాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. అప్రమత్తంగా ఉండండి. మీ జీవితాన్ని ఏ ఒక్క మాయ మాటకి కూడా పరిమితం చేయొద్దు. మీరు కూడా ఇలాంటి సంఘటనలు చూసి ఉన్నట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ హనీ ట్రాప్లో పడకుండా కాపాడండి.